హాయ్ అండి, welcome to AP world channel. ఈరోజైతే నేను మనం డైలీ ఇంట్లో ఏదో ఒక ఫ్రైలోకి కొబ్బరి పొడి అనేది వాడుతూ ఉంటాం కదా, ఆ కొబ్బరి పొడిని ఈరోజు నేను చేసి చూపిస్తున్నానండి. ఈ కొబ్బరి పొడి అందరికి వచ్చు కదా, ఎందుకు చూపించాలని అనుకుంటారేమో, కానీ నేను చూపించిన విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. మనకు అన్ని విధాలా ఈ పౌడర్ ఉపయోగపడుతుందన్నమాట. ముందుగా అయితే ఒక చిన్న కప్పులో ఈ విధంగా మినప్పప్పు తీసుకొని ఆ మినపప్పుని ఆయిల్ వేయకుండా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. కలర్ మారి మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అదే కప్పులో సగం వరకు జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఉన్న వేడితోనే జీలకర్ర ఫ్రై అవుతుందన్నమాట. ఇది వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఆ వేడితో ఇది వేగిపోతుంది. తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరిని ఈ విధంగా వేసుకోవాలి. ఆ తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న జీలకర్ర మినపప్పుని అందులోనే వేసుకోవాలి. ఫస్టే వేసుకోవాలి, కొబ్బరితో పాటు మెత్తగా గ్రైండ్ అవుతుందన్నమాట. కొబ్బరి ముక్కలు కనపడకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత వెల్లుల్లి గడ్డల్ని 2 తీసుకోండి. మేమైతే దీనిని తెల్లగడ్డలు అంటాము. వీటిని పొట్టు లేకుండా 2 గడ్డల్ని ఒలిసి పెట్టుకోవాలన్నమాట. ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని అందులో వేసేయండి. తర్వాత మీరు తినగలిగినంత కారం అందులో వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదండి. మనకు అన్ని విధాలా ఉపయోగపడాలంటే ఫ్రైలోకి మనం కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో నూనె పోసి అందులో ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మనము కొబ్బరి పొడి అందులో వేసేటప్పుడు ముందే స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోండి. ఉన్న వేడితోనే దాన్ని కలిపేసేయండి. ఈ విధంగా పొడి చేసి పెట్టుకున్నారంటే మీకు వంటింట్లో పని తొందరగా అయిపోతుందన్నమాట. ఎందుకంటే వెజిటేబుల్ ఫ్రై చేసినప్పుడు ఈ పొడి వేస్తే చాలండి, మంచి వాసనతో వెజిటేబుల్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందన్నమాట. మనకి టిఫిన్లోకి దోశ, ఇడ్లీ చేస్తాం కదండి, దానిలోకి కూడా పనికొస్తుంది. తర్వాత మనం పప్పులోకి పనికొస్తుంది. మనకి అన్ని విధాలా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకొని దాన్ని కొంచెం గాలికి పెట్టినామంటే అది చల్లగా అయిపోతుంది. ఆ తర్వాత మనము డబ్బాలోకి అనేది తీసి పెట్టుకోవచ్చు. నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు thank you అండి. ఉంటానండి.